Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజుల నుంచి బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అయితే నిన్నటి నుంచి బంగారం ధరలు అనేవి తగ్గుముఖం పడుతున్నాయి. వెండి ధరలు అనేవి ఒక మూడు నాలుగు రోజుల నుంచి చూసినట్టయితే స్థిరంగా ఉన్నాయన్నమాట. అయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయా, పెరిగాయా, తగ్గాయా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రోజు మనం చూసినట్టయితే డెబ్బై నాలుగు వేల రెండు వందల నలభై రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరల్లో ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర తొంభై వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు ఈ రోజు స్థిరంగా ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.